సదేవతాభ్యో నమః. ఇప్పుడు కలిగినటువంటి వాడు అంత చక్కటి వరుడు, అంత చక్కటి భర్త మాకు రావాలి. ఎటువంటి వాడు మా భర్త ఎటువంటి వాడైనా రాముడికి ఎంత చక్కటి గుణాలు వాడో నాకు వచ్చేటువంటి భర్త అటువంటి కావాలి అని కోరుకోవాలి.
लिंक शेयर की सोबत बेर लिंक
అదే విధంగా అబ్బాయిని కూడా సీతా మహాలక్ష్మిని
ए हम चावण कोरला मा ऑलरेडी फरेन करू गए.
అటు రామచంద్రమూర్తిని ఇద్దరిని కూడా ఇరువురు కూడా చక్కగా కోరుకుంటూ ఈ మహాసంకల్పం అనే ఒక ఘట్టాన్ని మీరు వినాలి.
फरेन फरेन कोरले ना काय हाय केण रे मा
ఈ వివాహంలో మహాసంకల్పం అనేది చాలా గొప్పది.
तार फोन देखा भाई
అమ్మ మీరు వేరే వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు, ఒక పది నిమిషాలు దయచేసి మాట్లాడుకో, ఒక పది నిమిషాలే తర్వాత మాట్లాడుకోండి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైన వివాహంలో కన్యాదానం అనేటువంటి ఘట్టం చాలా గొప్పదైనది. అటువంటి కన్యాదానాన్ని మనం చేస్తున్నాం. కొంచెం పైకి పట్టాలి ఇది. అయ్యా కిషన్ గారు, మీరు ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా సన్నటి దారతో ఈ కొబ్బరి బోండం పైన నీళ్లు వడ్డించాలి. రామకృష్ణ గారు మీరు ఇటు రండి, కొంచెం ఇటువైపు వచ్చేసి ఇలా బోండాన్ని తాకి పట్టుకోండి. ఇద్దరు ఇటు రండి, ఇటువైపు నుంచి వచ్చేసి అలా బోండాన్ని తాకి పట్టుకోండి, దక్షిణతో సహితంగా, అలా దక్షిణతో డబ్బులతో సహితంగా అలా పట్టుకుంటే ఆ బోండం పైన సీతమ్మ తల్లికి కన్యాదానం చేసేటువంటి బాధ్యతలో కిషన్ గారు దంపతులు ఉన్నారు. వారు కన్యాదానం చేస్తారు.
घरात आयो देख लेना रो रो रो.
మీరందరూ కూడా ఈ మహాసంకల్పాన్ని వినాలి. ఈ మహాసంకల్పంలో ఒక గొప్ప పరమార్థం ఉంటుంది.
ये कतरा मीना बाबू
ఆ పరమార్థం అంటే నమో నమః.
कतरा मीना
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. రెండు చేతులతో దండం పెట్టండి, చేతులు పైకెత్తండి, కళ్ళు మూసుకోండి, చెప్పింది వినండి. ఒక్క పది నిమిషాలు మాత్రమే. మీరు సన్నటి దారగా, ఎంత సన్నగానంటే సూది, మన సూది ఎంత మందం ఉంటుందో అంత మందం దారాగా పడాలి. అదానంత వీర్యస్య శ్రీమన్మహ అచింత్య పరిమిత శక్తి అచింత్య పరిమిత శక్తి ప్రియమానస్య మగదాకాశస్య మధ్యే పరిభ్రమణానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహదహంకార. కళ్ళు మూసుకోవడమే కాదు, నేను చెప్పేది కూడా శ్రద్ధగా వినాలి. ఆవాగిత అనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహదహంకార వరుణ వాయువ్యాకాశాద్యావరణే ఆవృతే తదధిష్టాన భూత విశ్వకర్మ పరమాత్మ ప్రతిబింబిత దైవతే మనోమయ త్వష్టు శిల్పి విశ్వజ్ఞ పంచ బ్రహ్మ కల్పితే బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్యాది పంచమూర్తి పరిపాలితే అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అభిధాన పంచ మహాశక్తి విరావృతే ఐరావత పుండరీక వామన గోముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల సప్తలోకానాం ఉపరితలే భూర్భువ సువర్మ సప్తలోకానాం అధో భాగే మహానాలాయమాన బలి రాజరాజస్య శేషస్య సహస్రాపరిమండల మండితే ఇంద్ర అగ్ని యమ నిరుద్ర వరుణ వాయువ్య కుబేరేశాన్య అష్టదిక్పాలకై పరిపాలితే హిరణ్య శృంగ శృంగ మాల్కవత్య స్కందరుస్యమోకాఖ్య పంచమహానగాధిష్ఠితే రదంతర మృగదై రూపశక్వరరైవత సామోద్గీయతే రామశిబిరంత ప్రదోమద్భగీరథ భరత శిశుబిందు గజాంబది సదిలీపాది షోడశ మహారాజే పరిపాలితే కార్తవీర్య సగర పురుకుచ్చ పురూరవన హరిశ్చంద్రాఖ్య షట్ చక్రవర్తి బిర్ని సేవితే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గవల మలయల సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట కర్ణాట మర్వాట పానాట పౌండ్య పులేంద్రాంధ్ర భూలసార్ణ భోజ కుకురు గురు గాంధార్వ విదర్భ విదేహ బాగ్లిక బర్బయ కేకయ కుంతల కోసల కిరాత సురసేన సేవన టెంకల కొంకణ మత్స్యమోర్దు గోత్ర యావణ జ్వాలశాల సింధు వత్యదేనేక దేశ భాషా విరాజతే గంగా యమునా కృష్ణవేణ్యార్చనేక పుణ్యనది పవిత్రతే పంచాశత కోటి విస్తీర్ణ భూమండలే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యమ ప్రదేశే సకల విరాన్ముఖోత్తమ హరిహర బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక ప్రభువాది శశి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ. ఈ సంవత్సరం క్రోధి నామ సంవత్సరంలో మనల్ని రాముడు అనుగ్రహిస్తున్నాడు. వినండి శ్రద్ధగా. క్రోధి నామ సంవత్సరే చైత్రమాసే శుక్లపక్షే శ్రీరామ నవమ్యాం పర్వదినే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం మన విశేషణ మరీచ్యాత్ర్యంగీరస పురస్య పౌలస్య దక్ష నవ బ్రహ్మకల్పాన మధ్యే కశ్యప బ్రహ్మకల్పే ఆవాహిత మధ్యే కశ్యప బ్రహ్మకల్పే దార్య చతుషష్టి లక్షాబ్ది ద్వాదశ లక్షాబ్దే కలియుగే ప్రథమపాదే ప్రభవా సంవత్సరాణాం మధ్యే చాంద్రమానేన అస్మిన్ వర్తే జాతస్య నామధేయస్య ఆవాహిత శ్రీమాన్ శ్రీమత రామచంద్రాయాం సీతా మహాలక్ష్మీవరాయాం అస్మిన్ జాతే వంశస్య నామధేయస్య తిలైః. ఇక్కడ మీరందరూ వినాలి, ఆ చేయాల్సిందే చేయాల్సిందే. ఒకసారి అందరు కూడా వినండి. తిలైః సూర్యమండల పర్యంతం అంటే ఇక్కడ ఈ మంత్రానికి అర్థం ఏంటంటే ఈ కన్యను దానం చేస్తున్నారు. సీతా మహాలక్ష్మిని దశరథ మహారాజు, సీతా మహాలక్ష్మిని జనక మహారాజు దశరథ మహారాజుకు దానం చేస్తూ దేనికోసమయ్యా అంటే ఎవరైనా అంటే దేవతలనే కాదు మానవులు కూడా మన మనుషులు కూడా అమ్మాయిని దానం చేసినప్పుడు పది తరాల దోషాలు, పది తరాల శాపాలు, పది తరాల పాపాలు ఏవైతే ఉన్నాయో పది తరాల పాపాలు పోతాయండి కన్యాదానం చేస్తే. అటువంటి కన్యాదానం చేయడమే కాకుండా రామకృష్ణ గారి దంపతులు కూడా వింటున్నారు అని అనుకుంటున్నా. అయితే తిలైకి సూర్యమండల పర్యంతం అంటే తిలై అంటే తిలలు అంటే నువ్వులండి. ఒక నువ్వుల రాశిని భూమండలం మొదలుకొని సూర్యమండలం వరకు రాసి పోస్తే, అమ్మ మీకు అందరికి అర్థమవుతుందా? నువ్వులను ఏ అమ్మ గంట కొట్టకండి. నువ్వులను భూమి మీద సన్నటి రాశితోని భూమండలం మొదలుకొని ఆకాశ మండలానికి అందే అంత పెద్ద రాశిని పోసి అందులో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నువ్వు గింజను తీసి పక్కకు పెడితే ఆ రాశి అయిపోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఆలోచించుకో, అర్థమవుతుందిగా? ఎన్ని సంవత్సరాలు పడుతుందో అన్ని సంవత్సరాలు మీ దాంపత్య జీవితం ఉండుగాక అని ఆనాడు జనక మహారాజు సీతామహాలక్ష్మిని రామచంద్రుడి చేతిలో పెట్టి దశరథ మహారాజుకు చెప్పాడు. అదే విధంగా అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? ఎన్ని నువ్వు గింజలు ఒక్కొక్క గింజ తీయాలంట. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క గింజ తీస్తే, అందుకనే మన మనం పెళ్లి చేసేటువంటి విషయంలో ఇది వెయ్యేళ్ల పంట అండి, మా అమ్మాయి జాతకాలు బాగా చూడండి, మా అమ్మాయికి మా అబ్బాయికి కలిసిందా అండి అని మనం కూడా మామూలు మాటల్లో చెప్పమండి. మన హృదయంలో మనస్ఫూర్తిగా బాధతో మనం అంత దూరంగా ఆలోచించి మన అమ్మాయి జాతకాలు అబ్బాయి జాతకాలను అడిగి తెలుసుకొని మనం ఆ పెళ్లి కుదిరించుకుంటాం. అంటే ఆ రాముడి యొక్క జీవితంలో కూడా అంత పెద్ద పరమార్థం దాగుంది. అదే విధంగా ఇంకొక నువ్వులనే కాదు, నువ్వులను ఆకాశ మండలం అన్నాడు. యవైహి అంటే మినుముల రాశిని చంద్రమండలం వరకు నువ్వు మినుములను అది ఆకాశ మండలం కదండి. యవైహి చంద్రమండల పర్యంతం కృతరాశ్యేహే వర్షా సహస్రదానే ఏకైక వర్షా ప్రకర్ష సహస్రకాలే శిల్పి బ్రహ్మలోకే నివాసిత్యర్థం. మినుములు మినుములతో మినుములనే ధాన్యాన్ని చంద్రమండలం అంత వరకు కూడా ఒక రాశిని పోసి అందులో ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క గింజ తీస్తే ఎంత పడుతుందో అన్ని సంవత్సరాలు మీ దాంపత్య జీవితం ఉండుగా. కానీ అదే ప్రకారంగా మాశైహి ధ్రువ మండల పర్యంతం మృతరాశి వర్షా సహస్రవసానే ఏకైక సరసా ప్రకర్షే సమిత కాలే తస్తు బ్రహ్మలోకే నివాసిత్యర్థం సరసపై నక్షత్ర మండల పర్యంతం మృతరాశి వర్షా సహస్రవసానే ఏకైక వర్షా ప్రకర్షమేన వయ బ్రహ్మలోకే నివాసిత్యర్థం గంగా బాలుకా బ్రహ్మమండల పర్యంతం మృతరాశి వర్షా సహస్రవసానే ఏకైక సరసా ప్రకర్షమేన త్రిగుణీకృత అగ్నిష్టోమ అదిరా అనండి. మీరిద్దరు కూడా ఎవరికి అక్షరం కారణాలు. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర అప్తోర్యామ సాంత్వపన వాచ బీజాది చతుర్వ్రత పుణ్యఫల ప్రాప్త్యర్థం యం మాసే దశరథ ఆవాగిత బ్రహ్మలోకే నివాసిత్యర్థం.
ఆవాకిత సర్వేభ్యో దేవేభ్యో దేవతాభ్యో నమః. పరబ్రహ్మలోకే నివాస మనుసూత్రోక్త ప్రకారేణ సాలంకృత సఖి రోదన్యక కన్యాదాన తుభ్యమహం సంప్రదే నమః అని అంటూ జనక మహారాజు ఇంకేం చెప్పాడయా అంటే, విశ్వంబర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత కన్యామిమాం ప్రదస్యామి పితృణాం తారణాయ వై. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే ఎంపీ బాలాజీ గారు వినాలి. విశ్వంబర సర్వభూత, ఈ విశ్వం అంటే సమస్త భూమండలం మొత్తం కూడా అండి, సమస్త భూమండలం అంతా కూడా విశ్వంబర సర్వభూత. ఈ భూమండలం పైన ఉన్నటువంటి సకల ప్రాణకోటి ఏదైతే ఉందో వాటి అన్నిటి మీద కూడా నేను ప్రమాణం చేస్తున్నాను. వింటున్నారా అండి? అమ్మ మీరు ఎవరు మాట్లాడుతున్నారు దయచేసి ప్లీజ్, మీరు వినకుండా అక్కడ వినేవారు ఉన్నారు, వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. ఆవాకిత విశ్వంబర సర్వభూత అంటే ఈ ఈ భూమండలం, విశ్వం అంటే భూమి ఆకాశం ఎంతవరకు ఉన్నదో అంతవరకు ఉన్నటువంటి ప్రాణాలు ఏవైతే ఉన్నాయో, చీమ గాని, ఈగ గాని, పక్షి గాని, గరుడు గాని, ఆవులు గాని, పశువులు గాని, అన్ని జీవకోటి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. సాక్షిణ్య సర్వదేవత, సకల దేవతల మీద కూడా ప్రమాణం చేస్తున్నాను. కన్యామిమాం ప్రదస్యామి, ఈ కన్యను మీకు దానం చేస్తున్నాను. కన్యాం సాలం సాత్విం సుశీలాయ సుధీమతే అంటే ఈ కన్య సుశీలవతి అంటే మంచి శీలాన్ని కలిగినది. సుశీలాం సుమతి కన్యా పుత్రవత్ పాలితాయ, ఈ శీలవతి అయినటువంటి ఈ కన్యను మీకు ఎందుకు అప్పగిస్తున్నామో తెలుసా ఓ దశరథ మహారాజా అంటే ఇప్పుడు రామకృష్ణ గారు ఉన్నారు కదా, రామకృష్ణ గారు దంపతులు ఎందుకు అప్పగిస్తున్నారు అంటే ఈ దశరథ మహారాజు యొక్క వంశాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, దశరథ మహారాజు యొక్క వంశం పెద్దదవ్వడం కోసం జనక మహారాజు సీతమ్మ తల్లిని దానం చేశాడు. అంతే కదండి. అంటే పూర్వ ఎప్పుడైనా ఈ భూమండలం ఉన్నంత వరకు భారతీయ సంస్కృతి ఏంటంటే, హిందూ భారతీయ సంస్కృతి కన్యాదానం పెళ్లి ఎందుకు చేసుకోవడం అంటే కేవలం సంతానాన్ని కనడం కోసం మట్టికే.